Hi friends, welcome to my channel C H Vihar. Friends, ఈ వీడియోలో మీకు నేను షిరిడి లేను, భీమవరం నుండి నాగర్సోల్ ట్రైన్ మీద ట్రైన్లో జర్నీ చేశాను ఫ్రెండ్స్. భీమవరం నుండి నాగర్సోల్ జర్నీ ట్రైన్ జర్నీ ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో చూపిస్తాను friends. Bhimavaram town railway station నుండి నాగర్సోల్ నా Narasapur To Nagarsol train ఎక్కాను ఫ్రెండ్స్. నాకు ఆర్ఏసీ దొరికింది, అంటే కన్ఫర్మ్ అవ్వలేదు టికెట్. ఆర్ఏసీలోనే నాగర్సోల్ వరకు జర్నీ చేశాను ఫ్రెండ్స్. భీమవరం నుండి పన్నెండు పది నిమిషాలకి బయలుదేరింది friends train. Bhimavaram town
Nagarsol Shirdi వెళ్తున్నాను, Bhimavaram To Nagarsol. ఈ ట్రైన్ ట్రైన్ జర్నీ ఎలా ఉందో మీరు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఎలా జర్నీ చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను.
భీమవరం నుండి ఇంకా డైరెక్ట్గా గుంటూరు గుడివాడ వరకు ఏ ఎక్కడ ఆగదు ఫ్రెండ్స్.
ఉండి రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది ఉండి railway station super.
sorry sorry Bhimavaram నుండి బయలుదేరాక ఆకివీడులో ఆగుతుంది ఫ్రెండ్స్. ఆకివీడి రైల్వే స్టేషన్లో ఆగుతుంది. నెక్స్ట్ ఆకివీడి రైల్వే స్టేషన్ ఇదే friends, Akividu railway station.
Akividu railway station Akividu railway
Akividu railway station వెళ్ళిన తర్వాత కైకలూరులో ఆగుతుంది ఫ్రెండ్స్. కైకలూరు రైల్వే స్టేషన్లో ఆగుతుంది. విజయవాడ వరకు చాలా వరకు ఖాళీగా ఉంటుంది friends train. Kaikaluru railway station friends, ఇది Kaikaluru railway station.
Kaikaluru railway station.
ప్రతి స్టేషన్లో రెండేసి నిమిషాల వరకు స్టాప్ ఉంది friends.
Hello,
Kaikaluru railway station.
Akividu railway station.
ఇంకా గుడివాడ వరకు ఎక్కడ స్టాప్ ఉండదు ఫ్రెండ్స్. కైకలూరు నుండి గుడివాడ జంక్షన్ వరకు ఎక్కడ ఆగదు ట్రైన్. ఇది Nagarsol super fast express friends. ఇది గుడివాడ దగ్గరలోకి వచ్చాక రెండు లైన్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి మచిలీపట్నం నుండి వచ్చే లైను, ఒకటేమో Bhimavaram నుండి వచ్చే లైను. ఇవి ఇదే ఫ్రెండ్స్ ఇక్కడ కలుస్తాయి. విజయవాడ నుంచి మచిలీపట్నం నుండి Bhimavaram నుండి వచ్చే లైన్ ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ కలుస్తుంది, గుడివాడ జంక్షన్లో కలుస్తుంది friends. Gudivada junction, Gudivada junction, Gudivada railway station junction. గుడివాడలో ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ ఆగింది ఫ్రెండ్స్. ఆగాక మళ్ళీ బయలుదేరింది. ఇక గుడివాడ నుండి విజయవాడ వరకు ఎక్కడ ఏ స్టాపు లేదు ఫ్రెండ్స్ ఈ ఈ ట్రైన్కి. ఇంకా ఎక్కడ ఏ స్టేషన్లోనూ కూడా ఆగదు. చాలా స్పీడ్గా వెళ్తుంది ఫ్రెండ్స్, చాలా స్పీడ్గా తీసుకెళ్తాడు ఫ్రెండ్స్. మన జర్నీ నర్సాపురం నుండి నాగర్సోల్ వరకు వెయ్యి నూట వెయ్యి తొంభై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. మనం ప్రయాణం మార్నింగ్ పన్నెండు గంటల నుండి మళ్ళీ మరుసటి రోజు పదిన్నరకి దింపుతుంది ఫ్రెండ్స్ ట్రైన్. అప్పటి వరకు మనం ట్రైన్లోనే జర్నీ చేయాలి. నేను భోజనం చేయలేదు, టిఫిన్ చేసి బయలుదేరాను ఫ్రెండ్స్. నేను విజయవాడలోని ఫ్రైడ్ రైస్ తీసుకున్నాను. ఫ్రైడ్ రైస్ తీసుకుని ఎగ్ వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ తీసు తీసుకున్నాను ఫ్రెండ్స్. విజయవాడ వచ్చేటప్పటికి రెండు అయింది. Vijayawada railway station, Vijayawada junction.
Platform क्रमांक नौ पर आ रही है।
Vijayawada వచ్చేటప్పటికి రెండు మూడు నిమిషాలు అయింది. రెండు గంటల మూడు నిమిషాలు అయింది ఫ్రెండ్స్. మధ్యాహ్నం మధ్యాహ్నం రెండు గంటల మూడు నిమిషాలు అయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ వరకు, వన్ అవర్ వరకు ఆగి ఆపేయాడు ఫ్రెండ్స్. అంటే ఇక్కడ భోగి మారుతుంది, రివర్స్లో వెనక్కు భోగి మారుస్తాడు, ఇంజిన్ మారుస్తాడు ఫ్రెండ్స్ విజయవాడలో. ఇక్కడ నేను ఫ్రైడ్ రైస్ తీసుకున్నాను, వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాను. ఎనభై రూపాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఈ ఫ్రైడ్ రైస్కి వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ ఫ్రెండ్స్.
ఇది పెద్ద టేస్ట్గా లేదు. రైల్వే స్టేషన్ అంటేనే అంతే కదా ఫ్రెండ్స్, ఇంకా ఎలా ఉన్నా మనం అడ్జస్ట్ అయిపోవాలి. ఈ ఎనభై రూపాయలకి ఆ కప్పులో ఫ్రైడ్ రైస్, ఒక టమాటా చట్నీ, ఒక క్వార్టర్ పెరుగు పెరుగు ప్యాకెట్ ఒకటి ఇచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రెండు గంటల మూడు నిమిషాలకు వచ్చింది కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఈ ట్రైను మళ్ళీ బయలుదేరింది ఫ్రెండ్స్. రెండు గంటల ముప్పై మూడు నిమిషాలకి బయలుదేరింది, అంటే అరగంట ఆపాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఇంజిన్ రివర్స్లో వెనక్కి ఇంజిన్ మారుస్తాడు ఫ్రెండ్స్, వెనక్కి మా మారుస్తాడు. ఈ ఈ లైన్ వేరే లైన్లోంచి వెళ్తుంది ఫ్రెండ్స్. ఇంకా విజయవాడలో బయలుదేరిన ట్రైను మళ్ళీ ఖమ్మం వచ్చే వరకు ఎక్కడ స్టాప్ ఉండదు ఫ్రెండ్స్. ఖమ్మం వరకు ఎక్కడ ఏ స్టాప్ ఉండదు. ఖమ్మం వరకు Train Journey ఇంకా ఖమ్మం ఖమ్మం వచ్చే వరకు ఏ స్టాప్ ఉండదు ఫ్రెండ్స్. ఎక్కడ ఏ స్టాప్ ఏ స్టేషన్లోనే ఆగదు. నేను ప్రయాణించే భోగి ఇదే ఫ్రెండ్స్. భోగిలో అందరూ చాలా వరకు నేను ఎక్కిన sleeper sleeper reservation reservation bogie friends నేను జర్నీ చేసింది. ట్రైన్ స్పీడు ఒక్కొక్క ప్లేస్లో hundred one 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 nought one one ten వరకు ఆ స్పీడ్ పెంచ స్పీడ్ వెళ్ళింది ఫ్రెండ్స్. ఒక్కొక్క ప్లేస్ మాత్రం వన్ టూ వన్ ట్వంటీ వరకు చాలా స్పీడ్ స్పీడ్ పెరిగింది ఫ్రెండ్స్. చాలా స్పీడ్ మీద వెళ్ళింది. Super train special super fast express friends ఇది. ఇంకా మధ్యలో ఎక్కడ ఎక్కడ స్టాప్ ఉండదు ఫ్రెండ్స్. ఖమ్మం వరకు ఎక్కడ స్టాప్ ఉండదు.
Bhimavaram నుండి నాగర్సోల్ వరకు నాకు టికెట్ కాస్ట్ వచ్చి ఐదు వందల యాభై మూడు రూపాయలు పడింది friends. Sleeper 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 ticket వచ్చి ఐదు వందల యాభై మూడు రూపాయలు పడింది ఫ్రెండ్స్. భీమవరం నుండి Nagarsol Nagarsol express ticket cost ఐదు వందల యాభై మూడు రూపాయలు కాస్ట్ పడింది ఫ్రెండ్స్. నాలుగు గంటలకి ఖమ్మం వచ్చాము. Khammam railway station Khammam railway station. Bhimavaram నుండి నాగర్సోల్ ట్రైన్ జర్నీ చేసినప్పుడు మాత్రం మీరు ఒక నాలుగు లీటర్లు వాటర్ వాటర్ బాటిల్ అన్నా జర్నీ జర్నీలో ఉంచుకుంటే మంచిది ఫ్రెండ్స్. చాలా దావతగా ఉంటుంది. అంటే విజయవాడలో ఒక రెండు లీటర్లు వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నాను నేను కూడా రెండు కూడా రెండు బాటిల్ రెండు లీటర్లు వాటర్ బాటిల్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. లీటర్ వరకు విజయవాడ వరకు సరిపోయినాయి, కానీ అక్కడ నుండి నాగర్సోల్ వచ్చేటప్పటికి మూడు లీటర్లు వాటర్ వాటర్ బాటిల్స్ సరిపోయినాయి ఫ్రెండ్స్. ఖమ్మం తర్వాత వరంగల్ ఫ్రెండ్స్, వరంగల్ రైల్వే స్టేషన్లో ఆగుతుంది ఈ ట్రైను. ఖమ్మం రైల్వే స్టేషన్ దాటాక వరంగల్ చేరుకుంటుంది ఫ్రెండ్స్. వరంగల్ రైల్వే స్టేషన్కి చేరుకుంటుంది. Warangal railway station.
Warangal railway station. ప్రతి స్టేషన్లోని టూ రెండేసి నిమిషాల వరకు స్టాప్ ఆగుతుంది ఫ్రెండ్స్. రెండు నిమిషాలు ఆగి మళ్ళీ బయలుదేరుతుంది. Warangal railway station.
దయచేసి వినండి, రైలు నంబర్ ఒకటి ఆరు మూడు ఆరు ఎనిమిది వారణాసి కన్యాకుమారి.
Warangal railway station తర్వాత బయలుదేరిన తర్వాత కాజీపేట ఫ్రెండ్స్. ఇంకా డైరెక్ట్గా కాజీపేట కాజీపేట రైల్వే స్టేషన్లో ఆగుతుంది friends. Kazipet railway station, Kazipet junction railway స్టేషన్లో ఆగుతుంది ఫ్రెండ్స్. కాజీపేట జంక్షన్, కాజీపేట జంక్షన్లో ఆగింది ఫ్రెండ్స్. ఐదు యాభై ఒక్క నిమిషాలకి కాజీపేట జంక్షన్కి వచ్చింది ఫ్రెండ్స్. ఐదు గంటల యాభై ఒక్క నిమిషాలకి కాజీపేట జంక్షన్కి వచ్చింది. మన Nagarsol Bhimavaram to Nagarsol train super fast express. Kazipet junction నుండి ఇంకా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి ఆగుతుంది ఫ్రెండ్స్. ఇంకా డైరెక్ట్గా హైదరాబాద్ ఫ్రెండ్స్. హైదరాబాద్ హైదరాబాద్ వచ్చే వరకు ఇక్కడ ఏ స్టే ఏ స్టాపులో ఏ స్టాప్ ఉండదు ఫ్రెండ్స్. చాలా స్పీడ్గా తీసుకెళ్తుంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వరకు ఏ స్టాప్ ఉండదు.
ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా లెంత్ లెంత్ అయింది, ఎందుకంటే మొత్తం పన్నెండు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మార్నింగ్ పదిన్నర వరకు జర్నీ కదా ఫ్రెండ్స్. అన్ని స్టేషన్లు అక్కడక్కడ ప్రతి స్టేషను నేను వీడియో తీసాను. తీయటంలో కొంచెం లాంగ్ వీడియో లాంగ్ అవుతుంది, లాంగ్ వీడియో వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఎవరైనా shirdi వెళ్తే కానీ ఈ నా భీమవరం నుండి నాగర్సోల్ ట్రైన్కి చాలా జర్నీ జర్నీ బాగుంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ కల్లా పదిన్నర కల్లా నాగర్సోల్లో దింపేస్తుంది. మీకు shirdi వెళ్ళడానికి అనువుగా చాలా వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ట్రైన్. మాకు ఈ ట్రైన్లో చాలా హ్యాపీగానే అనిపించింది, ఏమీ ఇబ్బంది లేకుండానే జర్నీ చేసాం ఫ్రెండ్స్ ఈ ఈ ట్రైన్లో. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నాం ఫ్రెండ్స్. సికింద్రాబాద్ రైల్వే స్టే Secunderabad Secunderabad junction railway station friends. ఇది junction railway station friends, Secunderabad junction railway station. సికింద్రాబాద్లో మాత్రం వన్ అవర్ వరకు ఆపాడు ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ ఫిల్లింగ్ ఉంటుంది, ప్రతి ట్రైన్ మొత్తం నీళ్ళు ఫిల్ చేస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ. ఎనిమిది గంటలకి సికింద్రాబాద్లో సికింద్రాబాద్ చేరుకున్నాం ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఏడు ఏడున్నర ఏడు పదిహేను నిమిషాలకి సికింద్రాబాద్లో ఉండాలి. ముప్పై గంట లేట్ తోటి నలభై ఐదు నిమిషాల లేట్ తోటి హైదరాబాద్ చేరు చేరుకున్నాం ఫ్రెండ్స్. హైదరాబాద్ చేరుకున్నాక హైదరాబాద్లో నేను ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాను. Egg fried rice food order తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ తీసుకున్నాను. ఆన్లైన్లోని ఫుడ్ ఆర్డర్ చేసాను ఫ్రెండ్స్, వచ్చింది.
మళ్ళీ ఎనిమిది యాభై నిమిషాలకి ట్రైన్ బయలుదేరింది ఫ్రెండ్స్. సికింద్రాబాద్ నుండి ఎనిమిది యాభై నిమిషాలకి బ బయలుదేరింది. ఇంచుమించు వన్ అవర్ వరకు సికింద్రాబాద్లోనే ఆగింది friends. One hour one hour వరకు సికింద్రాబాద్లోనే ట్రైన్ ఆగింది ఫ్రెండ్స్. ఎనిమిది గంటల ఐదు నిమిషాల నుండి మళ్ళీ బయలుదేరింది. ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి బయలుదేరింది సికింద్రాబాద్ నుండి నాగర్సోల్ ఎక్స్ప్రెస్ నాగర్సోల్ బయలుదేరింది ఫ్రెండ్స్ ఇది ట్రైన్. నేను ఇక ఇక్కడ నుండి నేను ఫైటేస్తున్నా ఎగ్ ఫైటేస్తున్నాక ఇంకా పడుకున్నాను ఫ్రెండ్స్. నిద్ర నిద్ర వచ్చేసింది. అంటే అప్పటికే ఎనిమిది అయిపోయింది, ఎనిమిది తొమ్మిది అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా తెల్లారి ఏడు పదిహేను నిమిషాలు లేచాను ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగ్ ఏడు ఏడు గంటల పదిహేను నిమిషాలకి మెలకువ వచ్చింది ఫ్రెండ్స్. అప్పుడు మళ్ళీ వీడియో మళ్ళీ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ట్రైన్ వీడియో మళ్ళీ ట్రైన్ వీడియోస్ తీయడం స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. దగ్గర దగ్గర ఔరంగాబాద్ వరకు, ఔరంగాబాద్ దగ్గరలో మెలకువ వచ్చింది ఫ్రెండ్స్. మహారాష్ట్ర మహారాష్ట్రలోకి అడుగుపెట్టాం ఫ్రెండ్స్ మనం. ఫ్రెండ్స్ మహారాష్ట్ర మన షిరిడి వెళ్ళాక భోజనాలు మాత్రం కొంచెం ఇబ్బంది పడతాం. భోజనం షిరిడీలోని ఎక్కువగా దేవస్థానం భోజనమే తినండి, బయట బయట భోజనాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బాగోవు. షిరిడి దేవస్థానం భోజనాలు మాత్రం బె బెస్టే, పర్లేదు. Aurangabad railway station, Aurangabad junction railway station, Aurangabad Aurangabad railway station. మళ్ళీ ఔరంగాబాద్ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరింది మా ట్రైను. అక్కడి నుండి ఇంకా నాగర్సోల్ వరకు ఎక్కడ స్టాప్ లేదు ఫ్రెండ్స్. ట్రైను నాగర్సోల్ వచ్చే వరకు ఎక్కడ ఆగదు, చాలా స్పీడ్ మీద తీసుకెళ్తాడు. మధ్య మధ్యలో మాత్రం స్లో చేశాడు, ఎందుకో తెలియదు. కొన్ని స్టేషన్లో మాత్రం స్లోగా వెళ్ళింది, అంటే సిగ్నల్ సిగ్నల్ లేక ఏంటో తెలియదు.
Friends, Nagarsol Nagarsol railway station వచ్చాక నాగర్సోల్ రైల్వే స్టేషన్కి ఆటో వాళ్ళు వచ్చేస్తారు ఫ్రెండ్స్. స్టేషన్లోకే ఆటో వాళ్ళు వచ్చేస్తారు, shirdi తీసుకెళ్తానని. ఆటో జనం, ఆటో వాళ్ళు కూడా మన రైల్వే స్టేషన్ దిగ్గానే ఆటో కావాలి ఆటో కావాలి అని అడుగుతారు. వాళ్ళు ఎక్కువ చదువుతారు ఫ్రెండ్స్, స్టేషన్లో మాత్రం ఎక్కువ చదువుతారు, టూ హండ్రెడ్ చదువుతారు. మనం బయట ఆటో పట్టుకుంటే కనుక వంద రూపాయలకి వస్తారు, షేర్ ఆటో వంద రూపాయలకి వచ్చేస్తారు ఫ్రెండ్స్. మనం ఇదే friends Nagarsol railway station, Nagarsol railway station Nagarsol railway station వచ్చేటప్పటికి ట్రైన్ నాలుగు వందల తొమ్మిది గంటల నలభై నలభై రెండు నిమిషాలు అయింది ఫ్రెండ్స్. నాగర్సోల్ వచ్చేటప్పటికి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలు. మామూలుగా అయితే ఏడు గంటల ఏడు నలభై ఏడు పదిహేను నిమిషాలకు రావాలి, ఇంచుమించు మూడు గంటల లేటుతో వచ్చింది ఫ్రెండ్స్. రెండు గంటల లేటుతో వచ్చింది ఫ్రెండ్స్. ఈ ట్రైను నాగర్సోల్ రెండు గంటల లేటు తోటి తీసుకొచ్చింది ఫ్రెండ్స్. రెండు గంటలన్నర ఇంచుమించు రెండు గంటల రెండు గంటలన్నర లేటు తోటి నాగర్సోల్ చేరుకున్నాం ఫ్రెండ్స్. మార్నింగ్ తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలు, మార్నింగ్ పది గంటల నలభై రెండు నిమిషాలకి చేరుకున్నాం ఫ్రెండ్స్, నాగర్సోల్ చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇదే friends Nagarsol railway station. Okay friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.